డిక్షనరీ డిక్షనరీ ప్లగ్ ప్లగ్ అనేది సాధారణంగా ఏదైనా రంధ్రాన్ని మూసే లేదా విద్యుత్ సరఫరా కోసం ఒక యంత్రం లేదా పరికరాన్ని సరైన సోర్స్కు అనుసంధానించే పరికరం ఇది రెండు భాగాలుగా ఉండవచ్చు ఒకటి ప్లగ్ టాప్ పరికరం నుండి వచ్చే భాగం మరియు మరొకటి సాకెట్ విద్యుత్ సరఫరా భాగం ప్లగ్ ఉపయోగించి ఒక పరికరం విద్యుత్ ప్రవాహాన్ని అందుకుని చేయగలదు అలాగే ఇది ఇతర సందర్భాల్లో రంధ్రాన్ని మూసివేయడానికి కూడా ఉపయోగించవచ్చు ఉదాహరణకు నీటి పైపులో లేదా బాటిల్ మూతగా ఉపయోగించవచ్చు Okay let's understand plug in English. A plug is a device used to close an opening or to connect an electrical appliance to a power source. It generally refers to the male connector that fits into a socket to establish an electrical connection, allowing current to flow to a device. In a broader sense, a plug can also refer to any object used to seal or block an opening such as plumbing or containers. Thanks for watching.